Hi friends, welcome back to our channel PadmaVenkey Daily vlogs. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని దేవుడికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి వీడియోస్కి సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఇంతవరకు మన వీడియోస్కి సపోర్ట్ చేస్తున్న అందరికీ పేరు పేరున పేరు పేరున కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. మనకి శ్రావణ మాసం వచ్చేసింది కదా, మీ అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు. మొదటి శుక్రవారం కూడా వచ్చేసింది. మొదటి శుక్రవారం కోసం నేను ఇట్లా పూజా పనులు అన్నింటినీ కూడా థర్స్డే రోజు ఈవినింగే ప్రారంభించుకున్నాను. ఎందుకంటే మార్నింగే మనం అన్నీ చేయాలంటే దీపారాధన లేట్ అయిపోతుంది. బ్రాహ్మీ ముహూర్తంలో దీపారాధన చేసుకోవడం చాలా మంచిది. బ్రాహ్మీ ముహూర్తం అంటే 3:30 నుంచి 5:30 లోపల దీపారాధన మనం పెట్టుకొని తర్వాత పూజా పనులు అన్నీ చేసుకోవచ్చు. కాకపోతే 5:30కంతా మనం దీపారాధన చేసుకోవడం చాలా విశేషము. అలా అని నేను గురువారంలో సాయంకాలమే దీపారాధన చేసుకున్నాక మనం శుచిగా స్నానం చేసుకుంటాం కదా, ఆ తర్వాత సింహద్వారాన్ని ఇట్లా కడుక్కొని అందంగా అలంకరించుకుంటున్నాను ముగ్గులతోని. నాకు మన సబ్స్క్రైబర్ ఒకరు కూడా అడిగారు, అక్క మీరు ముగ్గులు వేస్తూ వీడియో పెట్టండి అని, అందుకోసం పెడుతున్నాను. అంటే ప్రతి వీడియోలో కూడా నేను ముగ్గు వేసేదే పెడితే బోర్గా ఫీల్ అవుతారేమో అని ముగ్గు వేసేసినాక వీడియో తీసి పెడతాను ఎక్కువగా. అందుకోసం నా ముగ్గులు మీకు నచ్చినట్టు ఉంటే ఇక ముగ్గు వీడియోస్ తీసి పెడతా ఉంటాను. ఇలా గడపనైతే అందంగా అలంకరించుకున్నాను. నేను ఎప్పుడూ వేసుకునేలాగే కమలమును అమ్మవారి పాదాలు అనేవి గడప మీద ఎప్పుడు వేసుకుంటాను. ఇంకా పద్మం కూడా వేసుకున్నాను, మూడు ఉండేలాగా. ఇక్కడ మాకు బాల్కనీ ఉంటుంది కదా, అక్కడ బార్డర్ డిజైన్ అనేది ఇట్లా సింపుల్లో పెట్టుకున్నాను. ఇక్కడ కమలం కూడా వేసుకొని చూపిస్తున్నాను. నాకు కమలం ముగ్గు అంటే చాలా ఇష్టము. మీరు ఇంతకు ముందు వీడియోస్ కూడా చూస్తుంటే నాకు కమలం ముగ్గు అంటే ఇష్టమని నేను చాలాసార్లు చెప్పాను. నాకు కమలం ముగ్గు అంటే ఇష్టం అని, చాలా ఇష్టము. ఇక్కడ బోర్డర్ డిజైన్ వేసుకుంటున్నాను. మనం ముందు రోజు ముగ్గులు వేసుకోకుండా ఫ్రైడే రోజే వేసుకుందామంటే ఏదో ఒక చిన్న ముగ్గు అయితే వేసేసుకోవచ్చు. కాకపోతే అమ్మవారికి ముగ్గులు అంటే చాలా ఇష్టము. చాలా అందంగా వేసుకొని అలంకరించుకొని అమ్మవారికి స్వాగతం ముగ్గులతో చెప్పాలనే ఉద్దేశంతోనే ముందు రోజే ముగ్గులు పెట్టుకుంటున్నాను. ముందు రోజు ఈవినింగ్ 7:30కి నా ఈవినింగ్ పూజ అయిపోయినాక ముగ్గులు అనేవి స్టార్ట్ చేసుకున్నాను.
పూజలప్పుడు అంటే చాలా ఎక్కువ పనులనే ఉంటాయి. మళ్ళీ పిల్లలు కూడా ఉంటారు, వంట అన్నీ కూడా ఉంటాయి. వాళ్ళని చూసుకోవాలి, హోంవర్క్లు చేయించాలి, మన పూజా సామాన్ అన్నింటినీ తెచ్చుకొని భద్రపరచుకోవాలి, ఇవన్నీ ఉంటాయి. అన్నింటినీ కూడా మనము చాలా ఓపికగా అనేది ఎవరి మీద ఆధారపడకుండా మనం చేసుకోవాలనుకుంటే చాలా ప్రశాంతంగా దేవుడి పాటలు పెట్టుకొని మనం ఇట్లా పనులు చేసుకుంటా ఉంటే దేవుడు నామస్మరణ చెప్పుకున్నట్టు ఉంటుంది. మళ్ళీ మనం పనులు చేస్తున్నాం కదా అని అలసిపోకుండా హుషారుగా పని చేయనీకి కూడా వస్తుంది. పిల్లల్ని చూసుకోనీకి అన్నింటికి కూడా నేనైతే ఎక్కువగా అదే ఫాలో అవుతూ ఉంటాను. నేను ఏ పని చేసుకున్నా సరే దేవుడి పాటలు పెట్టుకుంటూ పనిని అనేది చేసుకుంటాను. కొంచెం హుషారుగా అన్నట్టు అనిపిస్తుంది. లేదంటే ఇంత పని మనమే చేసుకోవాలా అని డీలా అయిపోతాం కదా. అలా అయిపోతే ఇంకా పని అనేది చేసుకోలేం కదా. మన పని మనం చేసుకోవాలి. అది ఇంకా ఇష్టంగా చేసుకుంటే అసలు మనకి నీరస అయిపోతున్నాము, ఇంత పని చేయగలనా అని ఒక క్వశ్చన్ మార్క్ అనేది రాకుండా ఉంటుంది. నేనైతే ఎక్కువగా అలానే అనుకుంటున్నాను. నాకైతే ఏదైతే అనిపించిందో మీతోని షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే నా ముగ్గు అనేది కంప్లీట్ అయిపోయింది. శ్రావణ మాసంలో అమ్మవారికి నైవేద్యాలు చేస్తాం కదా, అవి మనము ఇంట్లో నిత్యం వాడుకుంటాం కదా, అవి ఉపయోగించకూడదు. మనం పూజా సామాగ్రిని అన్నింటినీ కూడా నైవేద్యాలు చేసుకోవడానికి అంటే మినపగారెలు, శనగలు ఇట్లా అన్నీ మనం నైవేద్యం కోసం చేసుకునేవన్నీ పూజా సామాన్లన్నీ మనం 4 వారాలు చేసినా ఒక్క వారం చేసినా సరిపోయినట్టు సామాన్లు చేసుకొని తర్వాత మిగిలిన సామాన్లు మనము వాడకుండా పక్కన పెట్టుకొని మళ్ళీ వచ్చే వారానికి వినియోగించుకోవాలి. ఇది శ్రావణ మాసంలోన కార్తీక మాసంలో కూడా ఉపవాసాలు ఉంటాం కదా, అప్పుడు మనం డైలీ వాడుకునే నిత్యావసరమైన వస్తువుల్ని కాకుండా వేరేగా ఉపవాసం ఉండేటప్పుడు తెచ్చుకొని ఇట్లా నైవేద్యాలను చేసుకోవాలి. మేమైతే అలానే చేసుకుంటాము. ఇక్కడ నేను పూజా సామాన్లు అన్నీ కూడా తెచ్చి పెట్టేసుకున్నాను. ఇంటిని కూడా గోపంచకం వేసుకొని ఇంటిని ఇంటి బయట వేసుకొని శుద్ధి చేసుకున్నాను.
ఇంటిని ముందే గోపంచకము, పసుపు, ఉప్పు వేసుకొని శుద్ధి చేసుకొని ఫ్లోర్లోన ముగ్గులు పెట్టుకున్నాను. మనకి పూజకి రేపటికి శుక్రవారంకి ఏమేమి అవసరం ఉంటాయో పువ్వులు, పళ్ళు, కొబ్బరికాయ, అట్లా మనకి పూజా సామాగ్రి అన్నీ ఉంటాయి కదా. ప్రసాదాలు చేసుకోవడం కోసము పాల ప్యాకెట్, పెరుగు ప్యాకెట్, ఆవు పాలు, మళ్ళీ పూజా సామాగ్రి అంటే నేను ముందే చెప్పాను కదా, మనం నైవేద్యాలు చేసుకోవడం కోసం మనం నిత్యం వాడుకుంటాం కదా, అవి కాకుండా మనం ప్రసాదాల కోసం ఏమేమైతే కావాలో అన్నీ తీసుకొని తెచ్చుకొని నైవేద్యాలను అనేది చేసుకోవాలి. మళ్ళీ మిగిలిన వస్తువులు మళ్ళీ నెక్స్ట్ శుక్రవారంకి వినియోగించుకోవచ్చు. ఇక్కడైతే నేను పూజా సామాగ్రిని కొన్ని ఉంటాయి కదా, అన్నీ కూడా ఎక్కువ పడతాయి కాబట్టి ఫ్రైడే రోజు ప్రసాదం గిన్నె, దీపపు కుందులు, కొన్ని ప్లేట్లు, ద్వారం దగ్గర పెట్టుకునే దీపపు కుందులు అన్నీ కూడా ఇట్లా శుభ్రంగా తోమేసుకొని పొడి వస్త్రంతో తుడుచుకొని అన్నీ ఒక దగ్గర పెట్టుకున్నాను. ఎందుకంటే మనం మార్నింగ్ లేవంగానే అన్నీ ఒక దగ్గర ఉంటే పూజ అనేది తొందరగా చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ద్వారంకి కట్టడానికి బంతి పూలు కూడా దండ గుచ్చేసుకొని పెట్టుకున్నాను. అమ్మవారి కోసం పువ్వులు కూడా దండలు కట్టేసుకొని రెడీగా ఉంచుకున్నాను. ఇక్కడ కౌంటర్ టాప్ విషయానికి వస్తే శుద్ధి చేసుకున్నాను. మొత్తం కూడా కౌంటర్ టాప్, స్టవ్ అన్నింటినీ కూడా శుద్ధి చేసుకున్నాక రేపటి నైవేద్యం కోసం మినపగారెల కోసం మినపగుళ్ళు, మళ్ళీ శనగలు మనం వాయనంగా నైవేద్యంగా పెట్టుకుంటాం కదా, అవి నానబెట్టుకొని పెట్టుకున్నాను. ఇలా మనం అన్నీ కూడా ముందు రోజు చేసుకోవడం వల్ల శుక్రవారం పూజ రోజు ప్రశాంతంగా అమ్మవారికి పూజ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. మనకు కూడా పనులు అనేవి తొందరగా అయిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్టుంటే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో అనేది ఇంకొక 10 మందికి రీచ్ అవుతుంది. నాకు కూడా చాలా సపోర్టింగ్గా ఉంటుంది. ఇక్కడ మా పిల్లల పిక్స్ అనేవి కొన్ని మీతో షేర్ చేసుకున్నాను. చాలా మెమొరీలా నాకు కూడా ఉండిపోతుందని. చిన్నప్పుడు మా చిన్నోడికి దండం పెట్టిన దేవుడికి అంటే సాష్టాంగ నమస్కారం చేసేటాడు. చిన్నప్పుడు ఏది మనం చెప్పినా కూడా వాళ్ళకి చేయడానికి వీలుగా ఉంటుంది, వింటారు కూడా. చాలా క్యూట్గా ఉన్నాడు కదా. పూజా వీడియో అయితే వస్తుంది, అస్సలు మిస్ అవ్వకుండా చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.